అందరూ జనాలు ఏం నేను కూడా తాగేసి నాకు ఇల్లు ఇచ్చినాడు వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి నాకు ఇల్లు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి ఓటే ఓటేయలేసి నేను చెప్పినాను ఇప్పుడు ఏం చేసినాడు తెలుసా అందరినీ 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 మోసం చేసినాడు కెమెరా రికార్డ్ అవుతా ఉంటుంది పాకాల పోలీస్ స్టేషన్లో లో రికార్డ్ అవుతాయి ఈరోజు మునీరు పై కూడా హ్యాపీగా ఉన్ని మునీరుపై హ్యాపీగా ఉన్ని మార్కెట్ చైర్మన్ బాబుని మీ కొడుకు మాత్రం మాసవాడు మీ కొడుకు మాసవాడు నాకు కొడుకున్నాడు నాకు ఇద్దరు మనవరాట్లున్నాడు మనవుడు ఉన్నాడు వైఎస్ఆర్ జిందాబాద్ వైఎస్ఆర్ జిందాబాద్ మునిపై ఎంపీజీ చైర్మన్ పాకాల మండలం జిందాబాద్ ఎవరు మోసం చేయద్దండి